పత్రికా మిత్రులందరికీ నమస్కారం తెలియజేస్తూ నిన్న మేయర్ సునీల్ రావు గారు మరొకమారు ప్రెస్ మీట్ పెట్టి వారు మాట్లాడిన మాటలు పార్టీ నాయకులు ప్రజలని ముక్కు మీద వేలేసుకునే పరిస్థితి వచ్చే విధంగా వారు మాట్లాడడం జరిగింది ఐదు సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీలో పది సంవత్సరాలు ఉండి ఐదు సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ మేరుగా ఉండి బీఆర్ఎస్ పార్టీ పాలకవర్గ సమయంలో ఆయన మేరుగా చేసిన వర్కుల మీద అవినీతులు జరిగినాయని మేము కాంప్లైంట్ ఇయ్యంగానే బిఆర్ఎస్ గౌరవ కార్పొరేటర్లు కలెక్టర్ గారికి నిన్నటి రోజున కాంప్లైంట్ ఇయ్యంగానే భయాందోళనకు గురైన మేరు నా ఆస్తుల చిట్టా బయటకెళ్తుంది అదేవిధంగా నేను అడ్మినిస్ట్రేషన్ చే అడ్డగోలుగా అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ చేసి పైసలు దుబారా అయ్యే విధంగా పాల్పడ్డ విషయం మేయర్ గారికి తెలుసు కాబట్టి ఆయన ఎక్కడ కూడా ఎక్కడనో కేసులు అయితే జైలుకోవడు తప్పలనే భయంతో వారు మాట్లాడే విధానం ఆ విధంగా ఉంది అసలు సునీల్ రావు అంటేనే రాజకీయాలలో ఒక ఐరన్ లెగ్ వంటి వాడు నాటి నుంచే కూడా నైన్టీన్ ఎయిటీ నైన్లో జగపతిరావు అనుచరునిగా ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఆయన దగ్గర చేరితే ఆయన మళ్ళా గెలవనే గెలవలే ఎనభై తొమ్మిది తర్వాత తర్వాత ఎంఎస్ఆర్ గారి దగ్గర చేరి ఆయనకు అనుచరునిగా ఉంటే అసలు ఆయన రాజకీయాలు తర్వాత రాజకీయాల నుంచేలే వైదొలిగిన పరిస్థితి దాని తర్వాత అన్నాడు జగపతిరావు దగ్గర చేసి ఆయన కార్ డోర్ తీయడం తర్వాత ఎంఎస్ఆర్ దగ్గర చేరి ఆయన కారు డోర్ తీరాం తర్వాత పొన్నం ప్రభాకర్ దగ్గర చేరి ఆయన కారు డోర్ తీసిన ఈ సునీల్ రావు ఆయన ఒక్కసారికే ఎంపీగా ఓడిపోవడం తర్వాత బావా భావాభావాని వినోద్ కుమార్ దగ్గర చేరి ఐదు సంవత్సరాల అధికార పార్టీ అన్ని పనులు చేపించుకొని ఆయన డోర్ తీసి ఆయన ఓడిపోవడం తర్వాత మంత్రిగా గంగర్ గారి దగ్గర చేరి మంత్రి గారి కాళ్ళు మొక్కి డోర్లు తీసి కమలాకర్ గారు ఓడిపోయేంత పని ఆయన ఐరన్ లెగ్గుతో అయింది కమలాకర్ అన్న అభివృద్ధి మంచితనం కాబట్టి మేము మూడు వేలతో బయటపడ్డాం ఇయాల మళ్ళా బండి సంజయ్ డోర్ చేర్చేందుకు పార్టీలు వెళ్తే మూడే రోజులు కాలే ఐరన్ లెగ్గు ఆయనతో ఒక గద్దను నోటి నుంచి వెళ్ళి తిట్టే పరిస్థితి ఇవాళ బండి సంజయ్ కల్పించి తెలంగాణలో ఉన్న కమ్యూనిస్ట్ భావజాలాలున్నా ప్రతి వారు కూడా విమర్శించే స్థాయికి ఇవాళ బండి సంజయ్ పడి పడిపోయే పరిస్థితి తీసుకొచ్చిందంటే ఈయన ఎంత ఐరన్ లెగ్గో రాజకీయాలల్ల ఒక్కసారి అర్థం చేసుకోవాలి ఆయనే స్వార్థపరుడు రాజకీయంలో ఆయనంత స్వార్థం ఎవరికి లేదు గౌరవ కార్పొరేటర్లకు కూడా ఎక్కడ కూడా ఎవరికి చేదోడు వాదోడుగా ఆపదలో ఆదుకున్న పాపాన ఐదేళ్ళల్లా పోలేదు కానీ అందరు గౌరవ కార్పొరేటర్లు అధిష్టానం మేరకు ఒక్క మాట అనకుండా గౌరవిస్తే ఇయాల ఇష్టానుసారంగా ఆనాడు ఆ అందరినీ ఆయనే ఉన్న నాయకులను తిట్టి బీఆర్ఎస్లోకి రావడం బీఆర్ఎస్ నాయకులను తిట్టి బీజేపీలోకి పోవడం ఇది ఆయనే రాజకీయ దిగజారుడుతనానికి నిదర్శనం నీకు చెప్తున్నాం సునీల్ రావు గారు మీరు బీజేపీలో కేర్రు హండ్రెడ్ పర్సెంట్ మీరే అంటారు కదా తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ మీ అవినీతిని తప్పకుండా మీరు చేసిన పత్తి కార్యక్రమాన్ని మీ ఆస్తుల చిట్టా కానీ మీరు ఇన్ని రోజులు చేసి అక్రమంగా ఎక్కడెక్కడ డబ్బులు వత్తులు చేసారో అది సాక్ష్యాలతో సహా నిరూపిస్తాం నిరూపిస్తే నువ్వు రాజకీయ సన్యాసం తీసుకుంటావా అని పత్రికా ముఖంగా నీకు సవాల్ విసురుతున్నాం తప్పకుండా రేపటి సందే నువ్వు నిన్న పత్రిక సమావేశంలో నేను ఎటువంటి ఆస్తులు సంపాదించలే నేను లోన్ మీద ఇల్లు అనుకుంటా కూడా నా మీద ఓడతలేరు కొందరు కావాలని చేస్తూరని చెప్పడం జరుగుతుంది తప్పకుండా సంధి నువ్వు మేరు కాకముందు నీ ఆస్తులు ఎంత మేరు తర్వాత నువ్వు సంపాదించిన ఆస్తులంతా నీ పేరు మీద నీ భార్య పేరు మీద నీ బిలావి పేర్ల మీద ఉన్న ఆస్తులను చిట్టాలను కూడా తీసి పెడతావు నువ్వు రాజకీయ సన్యాసం తీసుకొని బీఆర్ఎస్ నాయకులకు కరీంనగర్ ప్రజలకు క్షమాపణ చెప్తావా చెప్పి నువ్వు రాజకీయ సన్యాసం తీసుకుంటావు అని బీఆర్ఎస్ పార్టీ పచ్చాన మేము డిమాండ్ చేస్తూ నిన్న నువ్వు మాట్లాడిన మాటలన్నీ కూడా తీవ్రంగా ఖండిస్తూ ఇక్కడ నుంచి అది నువ్వు మా నాయకుడిని కానీ మా పార్టీని కానీ ఎటువంటి విమర్శించిన ఊపుండేది లేదు తప్పకుండా ఎక్కడిదక్కడ నిన్ను అడ్డుకుంటావు నీ మరి బండి సంజయ్ గారు కూడా ఆలోచించాలి నిన్నటి వరకు ఒక్కరోజు ఇరవై నాలుగు గంటలనే ఒక నాయకుడిని తిట్టే మరి మీరు కూడా ఆలోచించుకొని మీరు కూడా ఎటువంటి అవకాశాలు ఈ అబ్బిటువంటి నాయకునికి ఇచ్చినట్లయితే మిమ్మల్ని కూడా అవకాశం వాడుకొని తిట్టిపోతాడని తెలియజేస్తూ తప్పకుండా బీఆర్ఎస్ కార్పొరేటర్లు కానీ బీఆర్ఎస్ నాయకులు కానీ ఒక పక్షంలో ఉన్నారు ఇది పార్టీ అంటేనే ఒక కుటుంబం నీ లెక్క వ్యక్తిగా నువ్వు అన్న పదిహేను మంది ఇరవై మంది నాతో నస్తురని ఆ రాజపోయే వరకు ఆ కేంద్ర మంత్రి తిట్టనే మొత్తం ఆవేశానికి లోనై ఏం చేయాలని మరి ఎమ్మెల్యేలు తిడితే మార్కులు పడతాయని తిట్టింది తప్ప ఈయననే కాళ్ళు కప్తాడు దేవుడు అంటాడు అభివృద్ధి దాత అంటాడు అభివృద్ధి దాత వెంటనే మరి ఇలా నెగిటివ్గా మాట్లాడే అంటే ఆలోచన నీకు ఎట్లా వచ్చింది అది నోరా మోరా మే సునీల్ రావు గారు ఒక్కసారి మీరు ఆలోచించుకోవాలి ఇకనైనా మీరు మీ వక్రబుద్ధిని మీ స్వార్థ బుద్ధిని మీ రాజకీయ వ్యభిచార రాజకీయం చేసే మీలాంటి వాళ్ళను తప్పకుండా వెన్నుపోటు రాజకీయం చేసే మీలాంటి వాళ్ళను కరీంనగర్ ప్రజలు కాల్చి కొని పెడతారు కంపకుండా నిన్ను ఎక్కడికక్కడ నిలదీస్తారు నిన్ను నిన్ను తరిమి తరిమి ఈ కరీంనగర్ ప్రజలే తరిగి తరివి కొడతారని ఈ పత్రికాముఖంగా తెలియజేస్తున్నా పార్టీ దృష్టికి రావడం జరుగుతుంది పార్టీ వ్యతిరేక కార్యక్రమాలు కానీ ఆయన చేసేది పార్టీ ఇబ్బంది పడుతుందని కూడా చెప్పడం జరిగింది మరి ఆయన్ని అన్నాడు కదా నేను నీతి నిజాయితీ ఉన్న డిఆర్ఎస్ పార్టీలో ఉన్న ఇప్పుడున్న నాయకులే అవినీతి పడుతున్నారు అన్నాడుగా ఆయన ఐదేళ్లలో ఆయన చేసిన అవినీతిని తప్పకుండా సాక్ష్యాలతో సహా ఈ వారం పది రోజుల పత్రిక ముఖంగా ఆయన అక్రమంగా సంపాదించిన ఆస్తులు కానీ ఆయన బలవంతంగా ప్రజల వద్ద వసూలు చేసిన డబ్బులు ఎవరు వెళ్ళిన దగ్గర చేసారో సాక్ష్యాలతో సహా మేము పత్రికల ముందు పెడతామన్నా తప్పకుండా పత్రికా సోదరులందరికీ మరి మా బీఆర్ఎస్ కార్పొరేటర్సు బీఆర్ఎస్ శ్రేణులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈరోజు ప్రజలందరూ కరీంనగర్ ప్రజలందరూ ఒక్కసారి మమ్మల్ని క్షమించాలని మేము కోరుచున్నాం ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాలు అవినీతి తిమింగలానికి వాడు ఏం చేస్తున్నా కానీ మేము ఏం చెయ్యలేక చూసుకుంటూ ఉంటున్నందుకు ఈ ఐదు సంవత్సరాల మేయర్ పదవి అనేది మేము పెట్టిన భిక్ష అధిష్టానం నుంచి వచ్చిన ఒకే ఒక కారణంతో ఎవరం కూడా ఏమనకుండా ఆయన ఏం చేస్తుండో ఎవరికి తెలియకుండా ఇంత అవినీతి వందల కోట్ల అవినీతి చేసినా కానీ ఎవరం కూడా ఏమనలేదు నిన్న అతను అవినీతి ఎక్కడ బయటపడుతుందో అని చెప్పి నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టి ఏదేదో మాట్లాడి ఆయన అవినీతి ఇంకెవరు అవినీతి చేసినా కానీ అందరి మీద ఎంక్వైరీ చేపిద్దాం ఇప్పుడు నువ్వే కదా బీజేపీలోకి పోయింది సిబిఐ ఎంక్వైరీ కమిషన్ ఏవైతే ఉన్నాయో సంస్థలన్నింటితో ఎంక్వైరీ చేయించేసి ఎవరు అవినీతి పరడో ఇది ఒక్కటి తేల్చాలని చెప్పి మేము కోరుకుంటున్నాము నువ్వు నీ అవినీతి గురించి నువ్వు గీతాభవన్ మన తెలంగాణ చోక్లో కూర్చుందాం ప్రజలందరూ వచ్చిపోతారు అందరిని పిలుస్తాం ఏం చేసినా వాళ్ళ నోటితోనే చెప్పిద్దాం మనం వాళ్ళే చెప్తారు ఎవరు ఏం చేసిన ఎవరికి ఏం చేసిన ఏ రోజైనా నువ్వు ఎప్పుడైనా అవినీతితో డబ్బులు సంపాదించుకొని జేబులో పెట్టుకోవడమే తెలుసు కానీ ఏ రోజైనా ఏ ఒక్క వ్యక్తికైనా నువ్వు ఐదు సంవత్సరాలు కానీ నీ రాజకీయ జీవితంలో ఒక్కరికన్నా సహాయం చేసిన దాఖలాలు ఏ ఒక్క సంఘటననే ఉన్నదా అది ఒక్కటనే చెప్పాలి నువ్వు నువ్వు ఏ రోజు చేసినావు నువ్వు ఇదే నువ్వు బీజేపీలో ఇప్పుడు చేరినావు కదా ఇదివరకు కౌన్సిల్ మీటింగ్లో బీజేపీ కౌ కార్పొరేటర్లు వారు నిన్న ఒకటి అడిగారు ఆ రోజు రామ మందిరాని కోసము మీరు కూడా చెందాలు ఇవ్వండి మీరు ఇప్పియండి అని చెప్పి అడిగితే నువ్వు ఆ రోజు ఏమన్నావు నువ్వు మేము ఇచ్చేది మేము ఆల్రెడీ మా మా తరఫు నుంచి మా రాయేంద్రరావు గారు ఇచ్చిర్రు కనుక కార్పొరేటరు ఇంకేమి ఇచ్చేది లేదు అని చెప్పి నువ్వు ఆ రోజు మాట్లాడినావు నువ్వు నువ్వు మరి ఇదే పార్టీలో చేరినవు నీకు నీకు రాముని మీద అయోధ్య మీద నీకు నమ్మకం లేదా నీకు భక్తి లేదా నీకు నీకు దేవుడు కాదా నీకు మంది ఇస్తేనే సరిపోతుందా ఎవరికి ఉన్నది వాళ్ళు ఇస్తారు నీ నీ అవినీతి సొమ్ములు నువ్వు ఇవ్వకపోవడమే మంచిది కాకపోతే నువ్వు ఇద్దామన్న ఆలోచన కూడా ఏమని తీసుకొని వాళ్ళు తీసుకున్నారు వాళ్ళు నిన్ను నిన్ను పార్టీలో చేరుతుంటూ నువ్వు బండి సంజయ్ గారికి కాలు మొక్కినావు నువ్వు దండం పెట్టి ఓకే దానికి ఏం అభ్యంతరం లేదు చిన్నవాడైనా కానీ నువ్వు పెద్దవాణి అయినా కానీ చేసినవు దానికి కానీ ఆయన నిన్ను ఏమని ఆశీర్వదించాలి మా పార్టీలకు వచ్చినవు నువ్వు ఇంకా అవినీతి చేయి నువ్వు ఇంకా ఇప్పటికంటే పదింతలు ఎక్కువ చేసి మా దాంట్లో ఉండాలని చెప్పి చేస్తారా నేను నేనేమని చెప్పి నిన్ను ఆశీర్వదించాలి నిన్ను నేను పార్టీలకు తీసుకున్నారు నిన్ను నీ అవినీతి గురించి ఎవరిని అడిగినా కానీ అవినీతి ఏమంటారు దొంగ దొంగ అన్నట్టుగా మాట్లాడితే ఇవాళ రేపు దొంగలు కూడా సహించే పరిస్థితి లేరు ఇంత దొంగ మేమంతా ఇక్కడ చేయలేదు మేము ఎప్పుడు కూడా నువ్వు చేసిన అవినీతికి నీ పాపాలు కడుక్కోవాలంటే పైన లోకంలో నరకం అనేది సరిపోదు నీకు నీకు ఇంకో లోకం సృష్టించి నీకు ఒక సపరేట్ నీ ఒక్కని కోసమే పెట్టించవలసిన పరిస్థితి ఏర్పడ్డది వల్ల ఇంతటి ఇంతటి అవినీతి పనులకి కరీంనగర్ మేయర్ ఉన్నవంటే కరీంనగర్ ప్రజలు నిన్ను అంటే బయట చెప్పుకుంటాను కూడా కరీంనగర్ నుంచి మా మేయర్ మేము పార్టీ అని చెప్తే కూడా మాకు ముఖం జాలతలేదు ఈ విషయంలో కరీంనగర్ ప్రజలు కూడా మమ్మల్ని క్షమించాలి ఇంకొక నువ్వు ఇప్పటికైనా కానీ బుద్ధి మార్చుకొని మంచి మంచి పరివర్తనతో నువ్వు బతికి నడుచుకుంటూ నువ్వు ప్రతి ఒక్కరిని గౌరవించే విధంగా మాట్లాడేటట్టు చేయాలి నువ్వు ఉండాలి ఎందుకంటే నీకు ఇన్ని రోజులు నువ్వు నీతివంతుని అవి అవినీతివంతును అనేది ప్రజలందరికీ తెలుసు ఏమి చేయలేని పరిస్థితుల్లో మొత్తం కార్పొరేట్ అందరం కూడా నీకు సపోర్ట్ చేసి ఇచ్చేస్తా ఈ రోజు వరకు ఉన్నాము ఈ రోజుతో ఆఖరి రోజు అవుతున్నది కనుక ఇక నుంచి అయినా నీకు ఏం లేదు కనుక నువ్వు నీతివంతంగా బతుకుతావని నమ్మకం లేదు కానీ మా యొక్క సూచన సలహా మాత్రమే నీది ఎందుకంటే బుద్ధి మారదునేది నిన్న చెప్పినాం మేము ఉండవారితో కుక్క బుద్ధి తెలిసింది విశ్వాసమే నాకు జంతువు అదన్నా మారుతుంది నువ్వు మారలేవు కనుక ఇప్పటికైనా మారుకొని మంచి ప్రవర్తనతో మంచి బుద్ధితో ప్రవర్తించి అందరి మీద గౌరవప్రదమైన మాటలు మాట్లాడే విధంగా నువ్వు ఉండు నీ నీ బతుకు నీ నీ విలువలు నీ అందరి ప్రజలకు తెలుసు కనుక నువ్వు విలువలు గల విలువలతో కూడిన బతుకు బతుకు ఇప్పటికైనా అని చెప్పి ఈరోజు ముందుగా ఇప్పుడు మా వేదిక ముందుగా అండి వేదిక ఉన్నారు ప్రతి ఒక్కరు ఇక్కడ కూర్చొని వాళ్ళందరూ గల వ్యక్తులు అంటే మోర్వెల్ వాల్యూస్ ఉన్న వాళ్ళని కలుగుతున్నాం మా పార్టీలో ఉన్న ప్రతి కార్యకర్త గంగుల కమలాకర్ రెడ్డి కానీ కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ ఉన్న ప్రతి కార్యకర్త ఆత్మాభిమానంగా ఉన్న కార్యకర్తలు ఈరోజు గత నాలుగు రోజులుగా వెళ్తూ వెళ్తూ మా గంగుల కమలాకర్ గారిని విమర్శించి వెళ్ళిన సునీల్ రావు గారు వాళ్ళు విమర్శించినందుకే విమర్శించినందుకే మేము ప్రతి విమర్శ చేస్తున్నాం ఈ నాలుగు రోజులుగా మా సహకరిస్తున్నటువంటి ప్రింట్ మీడియా మరియు ఎలక్ట్రికల్ మీడియా ప్రతి సోదరికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నిన్న మేము ముప్పై నాలుగు ముప్పై రెండు మంది కార్పొరేటర్ సంతకాలు ఇవ్వడం జరిగింది దాని తర్వాత మా దగ్గరికి ఎంఐఎం పార్టీ వచ్చి మేము కూడా ఏదో మద్దతు ఇస్తున్నామని చెప్పి మా గంగళ కమలాకర్ గారి గారికి నాకు రాయేంద్రన్న మా హరిశంకర్ పట్టణ అధ్యక్షుడు వారికి తెలియజరిగింది దాంతోపాటు హాట్ టాపిక్ ఏంటంటే ఏ రోజైతే సునీల్ రావు పోయిండో నిన్న మా పార్టీ పెద్దలతోని ఇద్దరం బీజేపీ కార్పొరేటర్స్ త్వరలో మీ పార్టీలకు స్థానం చేస్తున్నారు అంటే సునీల్ రావు హరిశంకర్ చెప్పినట్టు సునీల్ రావు అడుగు పెట్టంగానే వాళ్ళు అక్కడ కూడా మాకు స్థానం తెలియదు రాబోయే రోజులలో చెప్తున్నా కదా గంగుల కమలాకర్ పార్టీ గంగుల కామలాకర్ గారు విలువ కానీ బీఆర్ఎఫ్ఎస్ పార్టీ విలువ కానీ మేము చేసిన కార్యక్రమాలు కానీ మేము చేసిన అభివృద్ధి కానీ ప్రజలకు తెలుసు రాబోయే రోజులలో ఉండేది బీజేపీ బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఉంటుంది నిన్న కూడా చెప్పినాం మేము బీఆర్ఎస్ పార్టీ మున్సిపల్ పైన జెండా ఎగర హైట్రిక్ హైదరాబాద్ రాబోయే రోజులలో మరియు ఎక్కువ అన్నది బాగుండేది నిన్న సునీల్ రావు ఏవైతే విమర్శలు చేసిండో ఎమ్మెల్యే గారి కానీ మా నాయకుల కానీ పూర్తిగా పూర్తిగా అబద్దాలని తెలియజేస్తూ ఇప్పటికైనా సునీల్ రావు గారు అయిపోయిన అనుభవించి మీరు వెళ్ళారు రేపైనా చెప్తున్నా ఈరోజు సాయంత్రం వరకు మీరు మేయర్ పదవి ఉన్నప్పుడు గంగుల కమలాకర్ గారికి మా పార్టీ అందరికీ మా పార్టీ వారందరికీ మీరు క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాను రాబోయే రోజులలో కమలాకర్ అన్న ఆధ్వర్యంలో మా నగర పార్టీ ఆధ్వర్యంలో ఎవరు ఏ నాయకుడైనా మా పార్టీ కానీ మా జోలికైనా వస్తే వదిలేదు లేదు ఎవరినైనా విమర్శిస్తాం ఏడికైనా వద్దాం తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా పెద్దలందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను